Praise Lord. కొన్నిసార్లు మన జీవితంలోని ఓటమిని రుచి చూస్తాం, అంధకారంలోనికి వెళ్తాం. ఆ పరిస్థితుల్లోనే మనకి మన శత్రువులు అనుకుంటారు, ఇంకా వీడు వెళ్ళిపోయిన అంధకారంలో నుంచి, ఈ ఫెయిల్యూర్లో నుంచి ఈ వ్యక్తి బయటికి రాడు అనుకుంటారు. కానీ పరిశుద్ధ లేఖన భాగంలోని ఇలా రాయబడి ఉంది. మీకా ఆ, ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలోని ఇలా రాయబడి ఉంది, నా శత్రువ నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్న కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా ఉండును. మన అంధకారంలో ఉన్నను నేను పైకి వస్తాను. నేను ఫెయిల్యూర్ చూసినప్పటికీ I will definitely be successful. నేను ఖచ్చితంగా సక్సెస్ అవుతాను. నేను ఖచ్చితంగా మళ్ళీ తిరిగి నేను నవ్వుతాను. మా నా శత్రువులందరికీ నేను జవాబిస్తాను. ఎవరైతే ఇది ఏది సాధించలేదు అనుకుంటున్నారో వాళ్ళందరికీ నేను ఖచ్చితంగా నా శక్తి వలన కాదు, కానీ దేవుడు నాకు వెలుగుగా ఉంటాడు. నేను అంధకారంలో ఉన్నప్పుడు దేవుడు నాకు తన ప్రకాశమైన వెలుగును, తన వెయ్యి సూర్య తేజస్సు వెలుగు నా మీద కొ- ప్రకాశింపజేస్తాడు. కాబట్టి నేను తిరిగి లెగుస్తాను. I will stand again. I will not give up. I will stand because God is with me. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి, ఆయన వెలుగు నా మీద ప్రకాశింపజేస్తాడు కాబట్టి నేను తిరిగి లెగుస్తాను. నేను తిరిగి లేచి నిలబడి దేవుడు నా జీవితంలో చేసిన కార్యాలని నేను ప్రకటిస్తానని చెప్పి విశ్వాసంతో ప్రతిరోజు మీరు పలకండి. దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.